మనకి కళలు వస్తుంటాయి కదా, కళలు వాటి ప్రభావాలు ఈ 2026 సంవత్సరం అంతం వరకు కూడా మీకు వచ్చే కళలు ఎలా ఉంటాయి, వాటి యొక్క ప్రభావం వలన మీ జీవనంలో ఎలా పరిణామాలు, ఏ పరిణామాలు చోటు చేసుకుంటాయో చూద్దాం. ముందుగా ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి ఏదైనా కొండ ఎక్కుతున్నట్టు కలలు వచ్చినాయి అనుకోండి, ఏమండి బాబాయ్ చచ్చిపోతామండి, కొండ ఎక్కుతున్నట్టు కలలు వస్తున్నాయండి అని చాలామందికి సందేహాలు వస్తాయి. కొండ ఎక్కుతున్నట్టు వస్తే మీరు జీవితంలో పైకి వస్తున్నట్టు లెక్క. ఏమండి నీళ్ళు వచ్చినాయండి కల్లోకి, ఏమండి నీళ్ళు వస్తే అందులో తేట తెల్లగా నీళ్లు ఉన్నాయనుకోండి, బురద నీళ్లు కాకుండా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతున్నాయి అని అర్థం. అలాగే బురద నీళ్లుంటే కష్టాల్లో కూరుకుపోతున్నారు అని వస్తాయి. చాలామందికి చూడండి, దేవలోకంలోనూ ఏదో ఒక లోకంలో ఉన్నటువంటి మహాకాళి గుడి, కనకదుర్గాదేవి గుడి, ఇది కల్లోకి వస్తున్నాయండి అని చెప్పి చాలామంది శిష్యులు నాకు చెప్తూ ఉండేవారు. అది ఎలా ఉంటాయంటే నీళ్ళల్లో, నదుల నీళ్ళల్లో ఆ గుడి ఎక్కడో ఉంది, కొన్ని వందల ఎకరాల్లో ఉన్నట్టుగా పెద్ద ప్రాంతం, నీళ్లు నది నీళ్లు వచ్చేస్తే ఆ నది పైన తేలుతూ ఆ నది దాటుతూ ఉంటే అక్కడ కాళికాదేవి, ఆ పక్కనే దుర్గాదేవి బొమ్మలు, గుడి లోపల అద్భుతం అసలు. అలాంటి ఈ కళ దేవతలు కళ్ళకు వచ్చారనుకోండి నీళ్లు, మీ కష్టాలు త్వరలో పోతున్నాయి అని అర్థం. అలాగే రైలు ప్రయాణమో, విమాన ప్రయాణమో, బస్సు ప్రయాణమో వచ్చిందనుకోండి, మనకి ఇంకా టఫీ మన యమధర్మరాజు దగ్గరికి ప్రయాణం చేస్తున్నట్టు ఫలితం అన్నమాట. అలాగే మనకి చిన్న పిల్లల కళ్ళకు వచ్చారనుకోండి, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, చిన్న పసిపిల్లలు వస్తే కనుక గాలి కల్లోకి వచ్చినాయి, దెయ్యాల కల్లోకి వచ్చినాయి అని అంటూ ఉంటారు. అలాగే చక్కగా మనకి ఎప్పుడూ కూడా పర్వతాలు, దేవతలు వీళ్ళందరూ వస్తున్నారంటే ఏంటంటే మనకి కేతుగ్రహము మన జన్మ లగ్నములో కానీ జన్మ రాశిలో కానీ వచ్చినప్పుడు దాని యొక్క ధర్మం వలన మనకి అలా వస్తుంది అని అర్థం. అలాగే కొంతమందికి శ్మశానాల కల్లోకి వస్తుంటాయి. ఆ శ్మశానాల కల్లోకి వస్తూ ఉంటే మనకి ఏమవుతూ ఉందంటే మనకి గాలి ధూళి అని అనుకుంటాం. అది చెడ్డో తెలీదు, శ్మశానం కల్లోకి వస్తే మంచో తెలీదు, భయం వేస్తుంది ఓ పక్క నుంచి. అంటే శివుడు శవం కల్లోకి వస్తుంది, శివుడు అనమాట. మరుభూమి కైలాసం కల్లోకి వచ్చినంత గొప్పదనమాట. అటువంటప్పుడు మనం ఏం చేయాలండి అంటే, లేచి నిద్ర లేచి టపీమని మంచి కళలు వస్తున్నప్పుడు మనం సాధన చేయాలి, జపాలు చేయాలి. లేచి చక్కగా జపాలు చేసినప్పుడు మనకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక రక్తం కల్లోకి వస్తుంది, మాంస పదార్థాలు కల్లోకి వస్తాయి. రక్తం కల్లోకి వస్తే కుజుడు, కుజగ్రహము అనుకూలత లేదు అని అర్థము. ఇక ఏదన్నా ఎవరినన్నా మర్డర్ చేసేసినట్టు కానీ, లేకపోతే చేపల్ని కోళ్ళని కోసేసినట్టు కానీ, మేకల్ని వీటిని ఇవన్నీ కూడా మన కల్లోకి వస్తే కనుక త్వరలో మనకి యాక్సిడెంట్లు జరగబోతున్నాయి, లేకపోతే కొన్ని అప్పుల బాధలు జరగబోతున్నాయి అని అర్థం అన్నమాట. అదేవిధంగా మనకి ఇంకా కళ్ళలోకి ఏమొస్తాయి, వ్యాపారం చేస్తున్నట్టు, షాపుల్లో కూర్చున్నట్టు, ఇలా మనకి అది ఉంటే యావరేజ్గా వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు అని కళ్ళలోకి మనకి వచ్చినట్టు, అలాగే స్త్రీలతో రమిస్తున్నట్టు కళ్ళలోకి వస్తాయి. ఆ రమించడం అనేటటువంటి కళ చాలా మంచి కళ అన్నమాట. కాబట్టి మనకి ధన లాభము, అలాగే అశుద్ధము, మనం ఎక్స్క్రిషన్, మనము అశుద్ధ పదార్థాలు, ఆవు పేడ, మనిషి పేడ, ఇలాంటివన్నీ కూడా కళ్ళలోకి వస్తే మనిషి అశుద్ధము. ఇవన్నీ కూడా ఏమవుతాయంటే అండి, మనకి త్వరలో ధనవంతులు కాబోతున్నాము అని. అలాగే చేపల కల్లోకి వచ్చినాయి అనుకోండి, చేపల కల్లోకి వస్తే ఆ చేపలు త్వరలో మనకి కష్టాలు ఈదుతున్నాము అని అర్థం. పాములు కల్లోకి వస్తాయి. పాముల కల్లోకి వచ్చినప్పుడు దేవతా జాతి సర్పాలు కనుక మనకి కల్లో కనుక వచ్చినట్లయితే మనకు తప్పకుండా మనకి కష్టాల నుంచి మనం విముక్తులవుతున్నాము అని అర్థం. అయితే పాము మామూలు ఆర్డినరీ పాము కనుక కల్లోకి వస్తే ఒక దెయ్యము కల్లోకి వచ్చినట్టు, గాలి స్పిరిట్ కల్లోకి వచ్చినట్టు. కానీ అదే మనకి కాటు వేసినట్లయితే తప్పకుండా అది మనల్ని మంచి జరగబోతుంది త్వరలో అని అర్థం. ఈ విధంగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా 12 రాశుల వారికి ఈ నవంబర్ నెల 2025 సంవత్సరం నుంచి డిసెంబర్ 31 2026 సంవత్సరం వరకు జరిగేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, కలర్ రూపంలో మీకు జాతకం ఎలా ఉండబోతోంది, ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. మనం వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజర్ కాబట్టి మన యొక్క ఫోన్ నెంబర్ కొట్టగానే మన పేరు కొట్టగానే గూగుల్లో వేరే వాళ్ళు దొంగ జ్యోతిష సెంటర్లు పెట్టుకుంటున్నారు, దొంగ వెధవలు కొంతమంది వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టుకుంటున్నారు. ఈ విధంగా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మన అమెరికా నెంబర్కి మీరు కాల్ చేయండి. మన కార్పొరేట్ ఆఫీస్, యుఎస్ ఆఫీస్, మన గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు బాబా క్వార్టర్స్ అది. తర్వాత ఆల్ ఇండియాలో మొత్తం 300 బ్రాంచీలు, 600 సెంటర్లలో 200 దేశాల పైగా ఉన్నటువంటి ఆనంద్ మార్గ ఆశ్రమం బాబా క్వార్టర్స్ అది. దాని గురుదేవుల యొక్క అనుగ్రహము మనకి ఉంది. కాబట్టి మీ అందరికీ అది రావాలని చెప్పి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా చేసుకొని, అలాగే మనము ఈ యొక్క time line factor and GPS సిస్టంతో tracking చేస్తూ మనము ఈ యొక్క జాతకాలు GPS సిస్టంతో జాతకాలు చెప్పడం జరిగింది. అండ్ డిఆర్డిఎల్లో ఉన్నటువంటి GPS system మీద వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్, వాళ్ళ ప్రమోషన్స్ కోసం నాతో సేమ్ ఆ యూనిట్లో ఉన్న వాళ్ళు ఎలా మీరు ట్రాక్ చేస్తారు, ఎలా ఏ విధంగా అంటే హైలీ లీగల్ అనమాట. దాని నుంచి నాసా రిపోర్ట్స్ నుంచి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ని బట్టి ఆధారంగా వెలాసిటీ ఆఫ్ the planets ఇలాంటివన్నీ, కొన్ని టెక్నికల్ ఫ్యాక్టర్స్, యాంగులర్ మొమెంటం ఇలాంటివన్నీ, లీనియర్ మొమెంటం ఇలాంటివన్నీ కూడా మనం తీసుకొని మనం చెప్పడం జరుగుతుంది. మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, పూర్వీకులు ఇచ్చినటువంటి జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి చెప్పాల్సి వస్తుంది. అద్భుతమైనటువంటి జ్యోతిష విశ్లేషణని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఈ జాతకాలు అనేటటువంటివి చెప్పడం జరుగుతోంది. కాబట్టి మీరు డబ్బులు ఎంతండి ఇలాంటి కంగారు పడాల్సిన పని లేదు. అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా, సాధువులకి సేవ చేసుకోవాలా, రెమెడీస్ కోసం లక్షల రూపాయలు మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు. మేమంతా కూడా మరి వివిధ ఆనంద్ మార్గ ఆశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి, సాధువులకి, 10,000 మంది సాధువులు ఉన్నారు, ఒకళ్ళిద్దరికి కాదు చేసేది. కాబట్టి అలాంటి ఆశ్రమాలు మనకు చాలా ఉన్నాయి. కాబట్టి ఎంతసేపు కూడా మీరు కూడా ఇండైరెక్ట్గా చేయండి, డైరెక్ట్గా చేయండి. అనాథ పిల్లలకి, పేదవారికి, వికలాంగులకి, వీళ్ళందరికీ కూడా సాధువులకి, సత్పురుషులకి చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది. మీరందరూ కూడా గోల్డ్ ఎక్కువగా దొరుకుతుందని చెప్పి, ఎక్కువ రేట్లు దొరుకుతుంది అని చెప్పి వాళ్ళకి ఇచ్చుకోవడం, గర్ల్ ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడం డబ్బులు, ఆ తర్వాత ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్లో మనం పెట్టుకొని లాస్ అయ్యాము. వీటన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఈ యొక్క హోమాలకు లక్షల రూపాయలు ఏమి ఖర్చు అక్కర్లేకుండా సింపుల్గా ఆనెస్ట్గా ఈ యొక్క మీరు అనాథ పిల్లలకి సేవ చేసుకోవడం, సాధువులకు సేవ చేసుకోవడం ద్వారా మనము ఈ కర్మల నుంచి తప్పించుకుంటే 12 రాశుల మీద ఈ కళల ప్రభావం ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా కోర్టు సమస్యలు, కోర్టులు కల్లోకి వస్తాయి, కల్లో కోర్టులు వస్తాయి, కోర్టులు వస్తాయి. అందువలన ఎవరైతే ఈ యొక్క ల్యాండ్స్ లిటిగేషన్స్లో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే మీ ఆస్తే మీకు ఇవ్వడానికి 24 సంవత్సరాల నుంచి మీరు తిరగాల్సి వస్తుంది.
మీరు చేసుకున్న మీ పూర్వీకులు మీ చుట్టాలు చేసుకున్న ప్రాబ్లమ్స్కి మీరు జడ్జి గారు తీర్పు ఇవ్వాలి. మీ పొలాన్ని మీది, దానికి మీరేమి మీ ఆధార్ కార్డులు ఇవన్నీ పట్టుకెళ్ళి ఇది నా పొలం అని మీరు చెప్పుకోవాలి. అలా ఉంటుంది మీ పరిస్థితి. ఇకపోతే చిట్టి పాటల వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా సంపాదిస్తారు. అండ్ కొత్తగా స్టాక్ ఎక్స్చేంజ్, గురుగారు స్టాక్ ఎక్స్చేంజ్ చేద్దామా, ట్రేడింగ్ చేద్దామా అంటారు. ట్రేడింగ్లో మొత్తం గుడిగేసేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు అందరూ ఉన్నారు. చిట్టి పాటల వ్యాపారంలో కూడా చిట్లు ఎత్తేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఓన్లీ 5% మంచి వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇటువంటి వ్యాపారాలన్నీ కూడా మీరు చేస్తారు వద్దన్నా సరే. కాబట్టి తులారాశి వారికి అందరికీ కూడా ఇల్లు కట్టాలా, స్థలాలు కట్టాలా, ఇవన్నీ కూడా కడతారు. అండ్ మీ దగ్గర ఎంత డబ్బు ఎక్కువైపోయిందంటే అంటే మీరు బట్టలు, మీ భర్త బట్టలు, మీ పిల్లల బట్టలు ఉతికేటప్పుడు రూపాయి నోట్లు జేబుల్లో ఉన్నా సరే అవి తీసి ఉతుకుదామన్న స్పృహ కూడా ఉండదు. ఉతుకుడే ఉతుకుడు, ఆ రూపాయి నోట్లే చిరిగిపోతాయి. అంత ఇదిగా ఉంటుందన్నమాట. కాబట్టి అజాగ్రత్త అనేటటువంటిది చాలా ఎక్కువగా అయిపోతుంది. జాగ్రత్త అనేటటువంటిది నేర్చుకోవాలి. మీ భర్తలు నోరిపితే సింహాల్లాగా పులుల్లాగా వాళ్ళ మీద పడిపోతే వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఏదన్నా చెప్పబోతుంటే సర్లే ఇంక మెంటాలిటీ ఇంతే కదా అని వదిలేస్తారు. కాబట్టి మీకు తరచుగా ఏం కల్లోకి వస్తూ ఉంటాయండి? పులులు కల్లోకి వస్తూ ఉంటాయి, సింహాలు కల్లోకి వస్తూ ఉంటాయి, పిల్లులు కల్లోకి వస్తూ ఉంటాయి. ఈ రకంగా తులారాశి వారందరూ కూడా మేము గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నామండి అనేటటువంటి వాళ్ళందరూ కూడా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. అండ్ గోల్డ్ కూడా కల్లోకి వస్తూ ఉంటాయి తులారాశి వారికి. మరి ఈ ధనత్రయోదశి, ఈ యొక్క ఈ అక్షయ తృతీయ ఇలాంటి పండుగలు అందరూ వస్తున్నప్పుడు భర్తలకు మీరు గమనించారా లేదో నైట్ టైం డ్యూటీలో లేదా పొరుగురులో వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళు ఉంటే బంగారం కొనండి అని పీక్కు తింటున్నారని చెప్పేసి. కాబట్టి ఈ ఉద్యోగాల్లో చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా సాఫ్ట్వేర్ జాబుల్లో చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ రావడం జరుగుతాయి. Revenue, income tax, commercial tax డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా అదనపు ఆదాయాలతో పాటు మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు రావడం జరుగుతుంది. రైల్వే ఎంప్లాయీస్కి మంచి బోనస్లు, ఇంక్రిమెంట్స్ ఇవన్నీ కూడా ఈ సంవత్సరాంతం వరకు కూడా రావడం జరుగుతుంది, గుర్తింపు వస్తుంది. ఇక ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు మీ యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించి జీతభత్యాలు పెరుగుతాయి. ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందో మనం